గృహ నిర్బంధం చేశారు. విజయవాడలోని ఆమె నివాసం నుంచి బయటకు వెళ్లకుండా ఆమెను అడ్డుకున్నారు. దీంతో ఆమె ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రెండు వేల పదహైదులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రాంతమైన ఉద్దండరాయునిపాలెంను సందర్శించాలని షర్మిల నిర్ణయించుకున్నారు. ఈ మేరకు ఆమె పర్యటనకు సిద్ధమవుతుండగా పోలీసులు రంగప్రవేశం చేశారు. షర్మిల పర్యటనకు అనుమతి లేదని వారు స్పష్టం చేశారు.
అంతే sir.
No. You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి ఫస్ట్, చేయండి, చేయి తీయండి, చేయి తీయండి. నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. Move. I can't breathe. Move, move, give me space. I can't breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. chandrababu గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we'll allow you madam.
Andhra Pradesh లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వరకు వెళ్తా అంటే will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate చేయండి.
Let me go. Let me go.
మీరు కోఆపరేట్ చేస్తానంటే మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి ఆఫీస్కి ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే will allow.
Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
Will you cooperate చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే
Let I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam, మీరు ఆఫీస్ వరకు అయితే
Leave this. I can't breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. chandrababu గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we'll allow you madam.
Andhra Pradesh లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వరకు వెళ్తా అంటే will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate చేయండి.
Let me go. Let me go.
మీరు కోఆపరేట్ చేస్తానంటే.
Okay.
Simhachalam Shri Varaha Lakshmi Narasimhaswamy ఆలయం వద్ద జరిగిన